యొక్క న్యాయమైన కోరికలను.
10వ తరగతిలో విద్యార్థులందరూ 100% ఉత్తీర్ణత పొందాలని ఎస్టీయు శాఖ జిల్లా నాయకులు బొంతా వెంకటేశ్వర్లు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఎస్టీయు స్టడీ మెటీరియల్స్ ను ప్రధానోపాధ్యాయులు విజయశ్రీ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా బొంత వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఇచ్చిన మెటీరియల్ విలువైనదని, జాగ్రత్తగా చదువుకుని అందరూ మంచి మార్కులతో పాస్ కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు ఉపాధ్యాయ నాయకులు శ్రీనివాసరావు, సుబాని భాష తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక సహాయంతో ఈరోజు 10th class పిల్లలకి మెటీరియల్ని ఆవిష్కరిస్తూ ప్రధానోపాధ్యాయులు గారు విజయశ్రీ గారి చేత మెటీరియల్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ మెటీరియల్ని 10th class విద్యార్థులు చక్కగా చదువుకుని ఆ మెటీరియల్లో ఉన్నటువంటి అంశాలను అర్థం చేసుకుని మంచి మార్కులు, గత సంవత్సరం 10th క్లాసులో వచ్చినటువంటి మార్కులు అంటే 600 కాను 517 మార్కులు ఈ మెటీరియల్ నుంచి రావడం జరిగింది. ఈ సంవత్సరము మరి 600కి 600 మార్కులు వినియోగించుకొని మెటీరియల్ చక్కగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.